కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోలిక బలరాం నాయక్ ఆశాభావం వ్యక్తం చేశారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని రైతులు గిట్టుబాటు ధర లభిస్తాయని నిరుద్యోగ సమస్య తీరుతుందని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన అన్నింటినీ అమలు చేస్తామన్నారు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన ఓటర్ మహాశైలందరికీ పాదాభివందనాలు తెలియజేశారు ఈ సమావేశంలో ఎమ్మెల్యే మురళీ నాయక్ రామచంద్ర నాయక్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు భరత్ చంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు కూడా నేను ఫస్ట్ ఎమ్మెల్యే గెలవకుండా నేను గడవ చేయలేదు ఇది నాకు తెలియదు సార్ నేను ఎందుకంటే వితౌట్ ఎమ్మెల్యే కన్సల్ట్ చేయకుండా నేను ఏది కూడా చేయలేదు నేను ఎవరికి కూడా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మొన్నటికి మొన్న కూడా ఇచ్చిన పథకాలు కూడా అన్ని గ్యారెంటీ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ దాని తర్వాత భారతదేశంలో కూడా నేను నిన్న రాత్రి తర్వాత నేను పొద్దున నేను ఫీడ్బ్యాక్ తీసుకున్న హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ పూట వస్తుంది అన్నా రెడ్డి గారు గౌరవనీళ్ళన ఎమ్మెల్యే గారు గౌరవంకల్ ఎమ్మెల్యే గారికి ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే గారు మళ్ళా డాక్టర్ గారు కూడా ఇద్దరు డాక్టర్లు డాక్టర్లు పేషెంట్లకు ఎప్పుడంటే అప్పుడు పనిచేస్తారు రెండు భాగాలుగా కాబట్టి డాక్టర్లు గారు వారి ఇద్దరు పేరు పేరున్నారు ధన్యవాదాలు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా గవర్నమెంట్ రాబోతుంది రాబోయే వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి తప్పకుండా ప్రజలకు రైతులకు విద్యార్థులకు అన్ఎంప్లాయ్మెంట్ ఉండాలకు మాత్రం చాలా మేలు జరుగుతుందని నేను భావిస్తున్నాను దానితో పాటు మర్చిపోయారు దానితో పాటు సిపిఎం సిపిఐ న్యూ డెమోక్రసీ అందరూ కూడా నాకు బాగా సహకరించారు సిపిఐ సోదరులు సిపిఎం సోదరులు అలాగే తెలుగుదేశం సోదరులు న్యూ డెమోక్రసీ వీళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు వారికి కూడా నాకు బాగా ముఖ్యంగా కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత మీకందరికీ కూడా ఒక క్రమశిక్షణగా ఏడుగురు ఎమ్మెల్యేలు కలుపుకొని పోయి నేను వారు చెప్పిన అడుగు జాడలు నేను తప్పకుండా నడుస్తాను జిల్లా ప్రెసిడెంట్లను అలాగే మండల ప్రెసిడెంట్లు వాటి చేసేది వాళ్ళు చేసుకుంటారు నేను కూడా చేసే కాలం చేసుకుంటూ వాళ్ళతో ప్రజలకు ఏ విధంగా మేము ఉపయోగపడతాం గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాం మహిళలకు ఏ ఉపయోగపడతాం అన్ని కులాలకు కలుపుకొని అతీతంగా ఆ విధంగా ఏర్పాట్లు చేసి తప్పకుండా సక్సెస్ చేసి మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం డిసిసి ప్రెసిడెంట్లు ఎంతమంది ఉన్నారు వాళ్ళని కలుపుకొని ఆల్ ఎమ్మెల్యే సేడుగు ఎమ్మెల్యేలో కలుపుకొని నేను పూర్తిగా అందరికీ ధన్యవాదాలు చెప్తూ పదాభివందనాలు చెప్తూ అందరికి కలుపుకొని పోయి నేను పనిచేసినందుకు సిద్ధంగా చేస్తాను ఇంతకుముందు కూడా లోగడ చేశాను మళ్ళీ ఈసారి పబ్లిక్ ఏం కావాలి ఇప్పుడు జనరల్గా బయారం ప్రాజెక్ట్ కావాలి బహారం ప్రాజెక్ట్ ఏ విధంగా చేయాలో అది చేస్తాం కాబట్టి రాష్ట్రం ఇండియన్ కూటమి వస్తుంది కాబట్టి నేను కూడా పొద్దున బాగా ఫీడ్బ్యాక్ తీసుకున్న ఇండియన్ కూటమి వస్తుంది వస్తే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ గారు మనకు ఎంత అంటే అంత పెరుగుపడే అన్ని విధాలుగా సౌకర్యాలు చేస్తారని నేను భావిస్తున్నాను దాని తర్వాత ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా Quando eu andava com a de disputa, para disputa, por